ఇప్పుడైతే కొంచెం సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఆది బ్లౌజ్ ప్రకారం ఇది ఉంది కదా, టేప్ అసలు ఎక్కువ తక్కువ వాడను, మీరు చూస్తున్నారు కదా. ఇలా చూసుకొని లూజ్ ఇలా మార్క్ చేసుకోవటం. ఇక్కడ కుట్టు వరకు ఒకటి, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఖర్చులలోకి. ఇప్పుడు ఇది పొడవు ఉంది కదా, ఇది ఇట్లా పెట్టుకోవటం. ఇక ఇక్కడ ఇందులో నెక్కు, చంక ఇవన్నీ మార్క్ చేసుకుంటే అయిపోద్ది. ఎక్కువ ఇక్కడ వరకే టేపు వాడేది, ఇక అసలు ఎక్కడ అవసరం లేదు. ఇప్పుడు ఇది చూసారు కదా బాక్స్ ఖర్చు నేను కొలుచుకునేదే చెప్తున్నాను, నేను ఎలా తీసుకుంటా అనేది. ఖర్చు కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకేమో కరెక్ట్ లూజ్ పెట్టుకోవాలి ఇక్కడ షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఎంత వచ్చింది, 11.5 వచ్చింది కదా. 11.5లో సగం పావుతక్కువ 6, పావుతక్కువ 6కి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. కటింగ్ ఎలా ఉంటుందో సింపుల్ గానే చూపిస్తున్నాను అంతే. తర్వాత పేపర్ కటింగ్ చేసుకుందాము, మీకు కొంచెం ఐడియా ఉంటుందని. ఇది షోల్డర్ ఎంత 3 మీద ఒక గీత ఉంది ఇక్కడికి. నెక్కు ఎవరికైనా 2, 2.25, ఇంకా బక్కకున్న వాళ్ళకైతే ఇంకో కొంచెం తక్కువ ఉంటుంది, మరి ఎక్స్ట్రా ఉండదు. ఇది చూసారు కదా. ఇప్పుడు ఇది చంక, ఇది షోల్డరు, ఇది నెక్కు. ఇది ఇప్పుడు ఈ కప్పు పొడవు ఉంది కదా, అంతా కొలత బ్లౌజ్తోనే ఇది ఉంది. ఇక్కడ నుంచి ఇది ఈ కప్ పైన గోటు ఉంది కదా, కొంచెం ఒక్క టేప్ కంటే కొంచెం గీత మందం పైకి పెట్టుకొని నెక్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇది చూస్తున్నారు కదా చంక పొడవు, ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు పైకి పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాక్స్ గీసుకొని ఇలా. తర్వాత వీడియోలో రౌండ్ ఎలా తీయాలి, ఎంత తీసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుందాం, పూర్తిగా అర్థమయ్యేలాగా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. మనం కొలతల ప్రకారం తెలుసుకోవాలంటే మనం ఇది కొలుచుకు ఇదంతా గీసుకుంటాం కదా కరెక్ట్గా. అలాంటప్పుడు ఏం చేస్తామంటే కొలతలు రావాలి అంటే ఇవన్నీ కొలుచుకొని తర్వాత ఈ సైజు అనేది వేరే పేపర్ మీద రాసుకుంటే మనకి ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టుకోవాలనేది అర్థమైద్ది.